పేరు నజీరా. మాకు ఇంగ్లీష్కి చెప్పడానికి టీచర్ లేరు. ఉన్న టీచరు ట్రాన్స్ఫర్ అయింది. మాకు ఇంగ్లీష్ టీచర్ కావాలని మేము కోరుకుంటున్నాం. ఇప్పుడు ఉన్న టీచర్ మాకు సరిగ్గా చెప్పడం లేదు, మాకు అర్థం కావడం లేదు. అది కాక 10th public కాబట్టి మాకు మంచిగా అర్థమైతే బాగుంటుందని కోరుకుంటున్నాం. అది కాక తెలుగు సార్ కూడా లేడు. తెలుగు ఇంగ్లీష్కి ఎవరు లేరు. మాకు తెలుగు చెప్తున్నాడు కానీ అర్థం కావడం లేదు. ఆ సార్ వేరే స్కూల్కి ట్రాన్స్ఫర్ అయినాడు. మాకు తెలుగుకి ఇంగ్లీష్కి మేడం సార్ కావాలని కోరుకుంటున్నాం.
ఏ పేరు? మీ పేరు?
మేము టెక్కే మున్సిపల్ హై స్కూల్ చదువుతున్నాము, గిన్నా సెంటర్లో.
మీ ఏం సమస్య?
నా పేరు హేమ. నేను మున్సిపల్ హై స్కూల్లో చదువుతున్నాను, టెక్కెలో గిన్నర్ సెంటర్లో చదువుతున్నాను. మాకు తెలుగుకి ఇంగ్లీష్కి టీచర్లు ఎవరు లేరు. సార్ ఉన్నారు కానీ అన్ని క్లాసులు చూసుకోనికి ఇబ్బంది అవుతుంది. అందులో మేము 10th class, ఇంకా 4 మంత్స్ ఉంది పబ్లిక్కి. మాకు ఇంగ్లీష్ మీడియం ఉంది కానీ అర్థం కావడం లేదు. పాత మేడము ట్రాన్స్ఫర్ అయ్యింది. మాకు కొత్త మేడం రావాలని కోరుకుంటున్నాము.
నా పేరు లత. ఎంఎస్ఎస్ టెక్కే మున్సిపల్ హై స్కూల్లో చదువుతున్నాను. ఇంగ్లీష్ మీడియం ట్రాన్స్ఫర్ అయిపోయింది. మాకు ఇంగ్లీష్ మీడియం కొత్త మేడం వచ్చింది. ఆమెకి మేము కొంచెం అర్థం చేసుకోవడం చాలా కష్టంగా ఉంది. అందుకే ఇంగ్లీష్ మీడియం తెలుగు సార్ రావాలని కోరుకుంటున్నాను. Thank you.
నా పేరు శ్వేత. నేను 10th చదువుతున్నాను. మేమంతా 10th student. మాకు ఇంగ్లీషు, తెలుగు సబ్జెక్ట్స్ కొంచెం ఇబ్బంది అయింది. మాకు టీచర్స్ ఉన్నారు కానీ వాళ్ళు ట్రాన్స్ఫర్, ఒక మేడం ట్రాన్స్ఫర్ అయింది. ఇంకొక మేడం వచ్చింది కానీ సరిగ్గా అర్థం కావట్లేదు. మాకు అదే ఇబ్బంది అయింది.
నా పేరు Saliha. Municipal high school Tekke 10th class A section చదువుతున్నాను. మాకందరికీ ఇంగ్లీష్ మీడియం కావాలి. ఇంగ్లీష్కి ఒక మేడం వస్తారు, చెప్తారు, మాకు అర్థం కాదు, అర్థమయ్యి అర్థం కానట్టు ఉంటుంది. ఇంకో ఇంగ్లీష్ మీడియం ఉంటే బాగుంటుంది కొద్దిగా. మా పాత ఇంగ్లీష్ మీడియం విజయ్ కుమార్ మేడం రావాలని అనుకుంటున్నాం. తెలుగు సార్ ఒక్కడున్నాడు, కంట్రోల్ చేయలేకపోతున్నారు. చెప్తారు, అర్థమవుతుంది, కానీ ఇంకో సార్ ఉంటే కొద్దిగా బాగా అర్థమవుతుంది, బాగా అర్థమయ్యి బాగా చదువుకుంటాము. సో ఇంకో తెలుగు సార్ అన్న మేడం అన్న ఇంగ్లీష్కి మా పాత విజయ్ కుమార్ మేడం కావాలని అనుకుంటున్నాం.